సెవెంటీన్లో గూగుల్ వాళ్ళు డీప్ మైండ్ ఆల్ఫా గో అని ఏఐ రోబోని చేశారంటండి. ఆ ఆట చూడటానికి చెస్ లాగా ఉంటుందంటండి. మరి ప్రో ప్రొఫెషన్స్ ఉంటారు కదా, లీ లీ సోడెల్లో అనే వ్యక్తి అనుకుంటానండి, ఆ వ్యక్తిని క్షణాల్లో ఓడించిందంట. ఇంకొక వర్షన్లో ఆల్ఫాగోని తయారు చేశారంట. ప్రపంచంలో అన్ని ఆటలను నేర్పి కొన్నిటిని మాత్రం కావాలని విడిచిపెట్టేశారంట. అయితే అది అదేం చేసిందంటే ఇంటర్నెట్లో ఉన్న సమాచారాన్ని అంతా సేకరించి ఒక్క క్షణంలో ఇంకా ఎంత గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఓడించేసేసిందంటండి. అలా అసలు ఎంత ఏ టెక్నాలజీ ద్వారా ఎంత భయంకరమైన వినాశనాలు జరగబోతున్నాయో దేవుడు ముందుగానే తెలియపరిచి ఉంచాడండి పరిశుద్ధ లేఖనాల్లో. ఈ ఆ తర్వాత టే అనే దాన్ని ఏఐని కాన్వర్సేషన్ పర్పస్ డిజైన్ చేశారంటండి టూ థౌజండ్ సిక్స్టీన్లో మైక్రోసాఫ్ట్ సంస్థ వారు.